విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఎల్లప్పుడూ ఆయన నామస్మరణే చేస్తారు. ఆయన సంకల్పం ఏంటంటే, నరుడు తనంతట తానే తాను పోగొట్టుకున్న దైవత్వాన్ని తిరిగి సంపాదించుకొని, తాను పోగొట్టుకున్నటువంటి ఆత్మీయ స్థితిని తిరిగి సంపాదించుకొని, తాను పోగొట్టుకున్న మహిమ స్థితిని మళ్ళీ సంపాదించుకొని, తాను పోగొట్టుకున్న వాటినన్నీ మళ్ళీ ఏం చేయాల, బ్యాక్ చేసుకొని మళ్ళీ దేవునిలాగా తయారైపోయి ఆయన దగ్గరికి వెళ్ళాలని ఆయన ఆశ, ఆయన కోరిక. కలెక్టర్ కొడుకు కలెక్టర్ అవ్వాలనుకుంటాడు, పోలీసోడు కొడుకు పోలీసోడు అవ్వాలి, డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలి, దేవుని కొడుకు దేవుడు అవ్వాలని కోరుకుంటాడా లేదా? కానీ దెయ్యం వేషం వేసుకుని నేను దేవుని అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఏం వేషం వేసుకోనండి? దెయ్యం వేషం వేసుకుని నేను దేవుణ్ణి అని అంటే ఎలా ఉంటుంది? పిచ్చోడు అంటారు, దెయ్యం అంటారు, పిచ్చోడు అంటారు, తప్ప ఏమంటారు చెప్పండి? దేవుడు అంటారా? దేవుడు లక్షణాలు వేరు. దేవుడు ప్రేమాస్వరూపి అయినటువంటి దేవుడు. ఆయనలో ప్రేమ, నిస్వార్థమైనటువంటి ప్రేమ ఆయనకి ఉంది. చాలామంది క్రీస్తు ప్రేమని తోలనాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ దేవుడు నమ్మకపోతే తీసుకెళ్ళి నరకంలో వేస్తాడంట. నరకంలో వేస్తాడంట అంటే చట్టం అనేది దేనికి ఉంది? దొంగతనం చేసినోడికి దొంగతనం కేసేసి లోపల పెట్టాలా లేదా? పెడితే పక్కనోడు ఇంకో దొంగ భయపడి ఏం చేస్తాడు? దొంగతనం చేయటము మానేస్తాడు. మన దేశంలో చట్టం అంత పకడ్బందీగా అయితే లేదు. దుబాయ్ అటువైపు దేశాలకి, సౌదీ అటువైపు వెళ్తే చెయ్యి నరికేస్తారు. వాడికి దొంగతనం చేసినందుకు ఏం చేస్తారు? చెయ్యి నరికేస్తాడు. ఒకవేళ ఎవరినైనా ప్రాణం తీసాడు అనుకోండి, ఒక డబ్బులు ఉన్నోడు, ఒక రాజు లాంటి వాడే ఒక బీదోడు ప్రాణం తీసాడు. ప్రాణానికి ప్రతిగా ఏం చేయాలా? ప్రాణము ఇచ్చేయాల. ఏదో ఆవేశాలకు గురయ్యి ఒక్కొక్కరు కూడా చంపేసుకుంటారు. చంపిన తర్వాత చావుకి చావే ప్రతి. అక్కడ ఎంత పెద్దవాడైనా సరే ఒకటే లా, ఒకటే చట్టం, ఒకటే ఇది, దేంటి కూడా ఏమి కూడా తారతమ్యము లేదు. కానీ ఇక్కడ మాత్రం డబ్బు పనిచేస్తుంది, కానీ ఏం పనిచేయదు? చట్టం పనిచేయదు. ధర్మశాస్త్రం అనేది లేనటువంటి దేశం ఏదైనా ఉందంటే ఇక్కడే. మళ్ళీ ధర్మం అంటారు. మళ్ళీ అందరూ కూడా ఏం చేస్తారండి? అధర్మంతో నడుస్తారు, ధర్మంకి జై అంటారు. ధర్మానికి ఏం చేస్తారు? జై. ఏం ధర్మం ఉంది ఇక్కడ? ఆడపిల్లలకు రక్షణ లేదు, ఒక సాటి మనిషికి రక్షణ లేదు, వేరే అన్య మతస్థులకి రక్షణ లేదు.
మరి అన్య భాషల వారికి, అన్ని కులాల వారికి ఉందండి సరైన స్థితి ఉందా? లేదు. సేఫ్టీ లేనటువంటి దేశంలో మనమైతే బ్రతుకుతున్నాము. కానీ దేవుడు మనిషిని బ్రతికిస్తున్నాడు, దేవుడు కాపాడుతూ ఉన్నాడు. దేవుడు కాపాడకపోతే ఉంటాయండి పరిస్థితులు? మరి మొన్న ఒక సైనికుడు భారతదేశం ఉన్న చట్టాలకి లోబడలేదని మరి ఆయనకున్న జాబ్లో నుంచి ఏం చేశారు? తీసేశారు, డిస్మిస్ చేశారు. ఒక దేశ పౌరుడిగా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి నియమావళి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఏం చేయాలా? నడుచుకోవాలి, ఫాలో అవ్వాలి. దాన్ని తప్పు పట్టను. ఆయన దేవుడిని ఆయన సీక్రెట్గా ఏం చేయొచ్చు? ఇంట్లో ఆరాధించుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు. అందరితో వెళ్ళినప్పుడు నలుగురితో ఏం చేయాలా? లేదు అన్నప్పుడు నేను దేవుడి పరంగా నిక్కచ్చుకుంటానంటే ఉద్యోగంకి వెళ్ళడం మానేయాలి. అక్కడికి వెళ్ళి దేవుని అవమానించాల్సిన అవసరము లేదు. అక్కడికి వెళ్ళి నువ్వు ఉద్యోగం పోగొట్టుకొని ఇంకో దేవుని నామం బట్టి నీ ఉద్యోగాన్ని పోగొట్టుకున్నా అంటే నువ్వు సంతోషపడు, అంతే. వాళ్ళు ఉద్యోగం పోయిందంటే ఏం చేయాలా? నా నిమిత్తం ఏం పోగొట్టుకున్నా దానికి 100 రెట్లు నేను నీకు ఇస్తాను. కనుక ఆర్మీ ఆఫీసర్ ఏం అక్కర్లేదు, no need to worry, God is with you అంటే దేవునితో ఉన్నాడు. సో అలాంటి చట్టమే మళ్ళీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప స్వాములు కొంతమంది పోలీసు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి అదే నియమము ఇస్తే వీళ్ళు ఒప్పుకోవట్లే. వెళ్ళిపోయి పోలీసుల మీద ఏం చేస్తున్నారు? దౌర్జన్యం చేస్తున్నారు. క్రైస్తవుడేమో నోరు మూసుకొని మిలిటరీ నుంచి వచ్చాడు పంపెత్తే, కానీ ఇక్కడ వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారు? మాకు మీరు ఆంక్షలు విధిస్తారా, మాకు అలా అంటారా, ఎలాగ అంటారా, మాకు ఎలాంటి లెటర్ ఇస్తారా, అలాంటి లెటర్ ఇస్తారని ఏం చేస్తున్నారు? వాగ్వాదాన్ని దిగుతున్నారు. పెద్ద రాజకీయ రణరంగమే సృష్టిస్తున్నాడు. దైవభక్తిలో ఉన్నాడికి ఇవన్నీ ఎందుకండి? ఉద్యోగం దేవుడి కోసం ఉద్యోగం పోతుందన్నా సరే ఏం చేయాలి? విడిచిపెట్టాలి. అది నిజమైన భక్తి అంటే. మరి అది వదులుకోలేనప్పుడు మీరు ఇంకేముంది? ఉద్యోగం పోతుందన్నా ప్రాణం పోతుందన్నా దేవుడి కోసం ఏం చేయాలి? వదులుకోవాలి. ఇంత కష్టపడుతున్నారు, ఇంత భక్తి చూపిస్తున్నారు, ఇంత గొప్పగా 41 దినాలు దీక్ష పూనుకుంటున్నారు. అన్ని విధాలుగా మీరు శరీర నేత్రాశ జీవపు డంబాన్ని పక్కన పెట్టి ఒక నియమావళిని పాటిస్తున్నటువంటి వాళ్ళు ఎలా ఉండాలి చెప్పండి? చాలా నిష్ఠగా ఉండాలి. మరి అంత నిష్ఠగా మీరు ఉంటున్నప్పుడు ఉద్యోగం పోతుందని భయపడిపోయి మళ్ళీ అక్కడికి మీ యొక్క దీక్ష విరమించుకున్న తర్వాత వాళ్ళతో వచ్చి గొడవాడండి. దీక్షలో ఉంటుండగా గొడవ ఎందుకు?
దీక్షలో ఉంటే ఫైట్ ఎందుకు? దీక్ష విరమించుకున్న తర్వాత మీకు ఏ దీక్ష బట్టి అయితే వీళ్ళు చేస్తారో ప్రభుత్వాన్ని నిలదీయండి. అది that is the power. అలా ఉండాలి. కానీ దీక్షలో ఉండి అదే వస్త్రాలతో, అదే వస్త్రాలంకరణతో ఉంటూ, అదే దీక్షలో ఉంటూ మా నోటి మాటను కూడా ఏం చేయాలా? కంట్రోలు చేసుకుని సాటి మనిషి ఎలాంటి వాడినైనా సరే ఏం చేయాలా? వాళ్ళు స్వామి అని పిలుస్తారు. స్వామి అని పిలిచేవాడు కరుపులు కేకలు అంటే ఎవరికి వాళ్ళు అపకీర్తి తీసుకొస్తున్నారు? వారిని నమ్మినటువంటి దైవానికి అపకీర్తి తీసుకొస్తున్నారు. అది ఎంత మాత్రమూ కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దేవుడు అంటే గడగడ వణకాల మనుషులు. దేవుడు అనే పేరు వింటేనే ఏం చేయాలా? గడగడ వణకాల. కానీ ఈరోజు ఏ భయం కూడా లేదండి. మన క్రైస్తవులకి లేదు, మన హైందవ సనాతన ధర్మంకి లేదు, మన ముస్లిం సోదరులకి దేవుడు అంటే భక్తి భయము లేదు. ఎవడికి నోటుకు వచ్చింది వాగుతున్నాడు, వాగడమే వచ్చింది వాగుతున్నారు అంతే. అసలు దేవుడు అనే పదము వినిపించినప్పుడు ఏం చేయాలా? బహు జాగ్రత్తగా దేవదాసయ్య గారు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకొని ఏ మతమును, ఏ మనిషిని, ఏ దైవమును కూడా, ఇవే నేను చెప్తున్నాను, దైవజనులు అది యాడ్ చేయలేదు కానీ నేను యాడ్ చేస్తున్నాను. ఏ దైవమును కూడా ఏం చేయకూడదు? ద్వేషింపరాదు, దూషింపరాదు. తెలియని విషయములు దేవుని అడిగి తెలుసుకొనవలెను. ఏమో అక్కడ ఏ మహత్యం ఉందో ఎవరికి తెలుసు? ఆ వ్యక్తిలో ఏ మహత్యం ఉందో ఎవరికి తెలుసు? లేకపోతే అంత పాపులర్ అవుతారా, పబ్లిసిటీ అవుతారా, లేకపోతే ఒక దేశానికి వాళ్ళు రాజులుగా పరిపాలిస్తారంటే ఆ రాజులో ఏదో ఉంది. మహాత్మా గాంధీ ఉన్నారు, దేశ జాతిపిత అని మనం ఆయన ద్వారా ఏదో జరిగింది దేశానికి, ఆయన ద్వారా మనకి స్వాతంత్రం వచ్చింది. జాతిపితకు ఒక విగ్రహం పెట్టి ఏం చేస్తున్నారు? పూలమాల వేస్తున్నాం. అలాగే మన దేశానికి రాజుగా పరిపాలించినటువంటి ఒక అయోధ్య రాజు ఉన్నాడు. ఆ రాజుగారు పేరును బట్టి ఈరోజు ఏం చేస్తున్నారు? జై కొడుతూ దండ వేస్తూ దండం పెడుతున్నారు. తప్పేముంది? కానీ ఆ దినాలలో కూడా నెబుకద్నెజరు రాజుగారు ఉన్న కాలంలో కూడా రాజులకు ప్రతిమను చేసేవారు, వారు నమస్కరించేవారు, దండలు కూడా వేసేవారు. కానీ ఎలా అయితే షడ్రక్, మేషక్, అబేద్నెగో వారు ఉన్నారో వారు నిష్ఠాగరిష్టమైనటువంటి దీక్షలు, అంటే నిజమైనటువంటి ఆత్మదేవుని తప్ప వారు విగ్రహమును ఎప్పుడు కూడా ఏం చేయరు, మ్రొక్కలేదు. అందును బట్టి రాజు ప్రతిమకు వారు ఏం చేయమన్నారు? నమస్కారం చేయం. ఇక్కడ వచ్చేసరికి మరి భారతీయులుగా క్రైస్తవుడు కూడా జాతీయ జెండాకి ఏం చేస్తాం మనం? సెల్యూట్ కొడుతున్నాం కదా. మరి నేను కొట్టను అంటే తీసుకెళ్ళి లోపలేస్తారు.
అనగలమా? ఎందుకంటే ఆ జాతీయ జెండాలో కూడా నీ సంబంధించింది ఎవరున్నారు? దేవుని కలర్ ఉంది అక్కడ. అంటే ఒక తెలుపు అనేది ఉంది అక్కడ. ఆ తెలుపులో నీ పరిశుద్ధత దేవుని గురించి నువ్వు ఉంటుంది కనుక అక్కడ మూడు మతముల యొక్క చిహ్నం అనేది ఉంది. అందుకే మూడు ధర్మాల యొక్క గొప్పతనం అందులో చాటి చెప్పబడింది కనుక నీవు దేశముతో పాటు దేవుని కూడా ఏం చేస్తున్నావు? గౌరవిస్తున్నావు సెల్యూట్ ద్వారా. తప్పేమైనా ఉందంటారా? లేదు. అలాగే మనం పాడే జనగణమన గీతం ఉంది, మన జాతీయ గీతం, అది పాడాలి. మన దేశాన్ని మనం ఏం చేయాలి? మనము గౌరవించుకోవాలి. అలాగే మన నేషనల్ ఫ్లాగ్ని మనం ఏం చేయాలి? గౌరవించుకోవాలి. అలాగే మన దేశ ప్రధాని కూడా ఏం చేయాలి? గౌరవించాలి. ప్రధాని సీట్లో ఉన్నాడు, ఓకే, తప్పులు అనేది ప్రతి ఒక్కరికి కూడా జరుగుతాయి. ఎన్నో అంటారు, చేయలేకపోయిన పరిస్థితి కూడా ఉంటుంది. గద్దె ఎక్కడానికి వాగ్దానం చేసి ఎక్కుతారు. ఎక్కించేంత వరకు మనకు ఉండాలి బుద్ధి. ఈ క్యాండిడేట్ని ఎక్కిస్తే పరిస్థితి బాగుంటుందా లేకపోతే బాగోదా అనేది మనం చూసుకోవాలి. అందుకని ప్రభుత్వములే కానీ ప్రధానులే కానీ ఏదైనా సరే అన్నీ ఎవరి వల్ల కలిగాయండి? దేవుని వల్ల కలిగాయి. ఇప్పుడు ఇక్కడ విషయం గమనించవలసింది ఏంటంటే దేవుడు ఒక్కడే. ఆయనను గురించి చెప్పడానికి వచ్చినటువంటి దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు. ఆది యందు ఆయన ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారుగా ఆయనే వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడిగా కూడా ఆయన మన మధ్యన ఆయన సంచరించి ఉన్నారు, సంచరిస్తూనే ఉన్నారు, ఇంకా సంచరిస్తూనే ఉన్నాడు. త్రికాలములో ఏకదేవుడు, చెప్పండి, ఏకదేవుడు, ఒకే దేవుడు. దేవునికి మానవునికి మధ్యవర్తి ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే, విశ్వాసము ఒక్కటే, సంఘం ఒక్కటే, ఐక్యం ఒక్కటే, సత్య సిద్ధాంతము ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఏం చెప్పండి? దేవుడు ఒక్కడే. ఆయనే యేసు క్రీస్తు ప్రభువు. ఎవరు చెప్పండి? యేసు క్రీస్తు ప్రభు. మళ్ళీ ఏంటంటే యెహోవా అంటారు, యేసు అంటారు, పరిశుద్ధాత్మ అంటున్నారు అని మూడు రకాలుగా పేర్లు ఉన్నాయి. అంటే యెహోవా అంటే అర్థం ఏంటి? ఉన్నవాడు, అనువాడు. ఆయన అసలు పేరు ఏంటనంటే ముందు ఏం చెప్పాడు? నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నా. ఎంత ఎప్పుడు నుంచి ఉన్నాడు ఆయన? అనాదిలోనే ఉన్నాడు, అనంతములో కూడా నేను ఉంటాను. అనువాడు అంటే ఏంటి? ఎప్పుడైనా అనేవాడు నేనే, నా మాట.
ఉన్నవాడు అంటే తండ్రి, అనువాడంటే యేసు ప్రభువారు. ఇద్దరు ఒకటే కదండి. ఉన్నవాడు తండ్రి అయిన దేవుడు, అనువాడు ఎవరు? యేసయ్య. మరి ఇద్దరు ఒకటే కదా. నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే, తండ్రి నాయందును నేను తండ్రి యందు ఉన్నామని చెప్పారు. అర్థం కాలేదు అందరికీ. తండ్రి వేరే, కుమారుడు వేరే. ఆయనే ఆయనే యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు. అక్కడ దేవుడు ఆయనే, ఇక్కడ దేవుడు ఆయనే, నీవు ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఆయనే. యేసు క్రీస్తు ప్రభువారే దేవుడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎవరండి అంటే యేసు క్రీస్తు ప్రభువారే. ఈ నామమునే కానీ మరి ఏ నామములో రక్షణ లేదు. యెహోవా నామములో రక్షణ లేదు, పరిశుద్ధాత్మ తండ్రి నామములో రక్షణ లేదు, యేసు నామములోనే రక్షణ. యేసు క్రీస్తు ప్రభువారే దేవుడు. క్రైస్తవ సంఘం ఇది ఆలోచించాలి. బైబిల్ బాగా చదివితే, నమిలితే, బాగా వంట పెడితే, అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. యేసు ఒక్కడే దేవుడు, యేసు ఒక్కడే దేవుడు, ఇంకెవరు దేవుడు లేరు. యెహోవా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కాదు, యేసు ఒక్కడే దేవుడు. యేసే సమస్తానికి ఆధార భూతుడు. పైన ఆయన సమీపింపరాని తేజస్సు ఆయనే, ఆ కిందకు వచ్చిన యేసు కూడా ఆయనే. కనుక ఇక్కడ ముగ్గురు లేరు, ఒక్కడే. అక్కడేమో తండ్రిగా యాక్సెప్ట్ చేయాలి, ఇక్కడికి వస్తే కుమారుడిగా మనము యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు ఆఫీసులోనేమో నాన్నగారు కలెక్టర్, ఇంటికి వస్తేనేమో కొడుక్కి ఫాదర్, ఇక్కడికి వస్తే డాడీ అని పిలుస్తాడు, అక్కడికి వెళ్తే సార్ అని పిలుస్తాడు. ఇప్పుడు కొడుకు అక్కడ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు అంటే సబార్డినేట్ డిఎం దగ్గర ఏడిఎం ఉన్నాడు, ఎవరో కొడుకు. ఇప్పుడు ఇక్కడ ఇంట్లో ఇద్దరు ఉన్నప్పుడు ఏమనుకుంటారు? డాడీ అని పిలుచుకుంటారు, తన కొడుకుని కొడుకు అని పిలుచుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటారు? సార్ అని పిలాలి. రూల్ అదే కదా. అందుకే ఇక్కడికి వచ్చారు కనుక ఆయన దేవుని కుమారుడు. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చెప్పండి? దేవుని కుమారుడు. అక్కడికి వెళ్తే ఆయనే దేవుడు. అందుకని ఆయన్ని నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచినట్టే. చూచినట్టే నువ్వు నన్ను చూసావా? అక్కడ కూడా నేనే ఉన్నాను, ఇక్కడ కూడా నేనే ఉన్నాను. ఈ చిన్న మాట అర్థం చేసుకోలేని పామరులు ఎన్ని వాదోపవాదాలు జరుగుతున్నాయో. అందుకని ఆయన మూడు రకాలుగా మనం అభివర్ణించుకుంటాం. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును జయము, తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును జయము, ఇహ పరములాయందు ఇహ పరములాయందు శాశ్వత కాలము జయము సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. ఇప్పుడు దేవుడే కుమారుడుగా ఈ లోకానికి వచ్చి మనుషులందరినీ కూడా రక్షించుట కొరకు, తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యంగా అప్పగించుట కొరకు దేవునిలో నిండి, అంటే దేవుడు అక్కడ ఉన్నాడు, ఆయనలో నుంచి ఉన్న వాక్, ఆయన మాట భూమి మీదకి పరిశుద్ధాత్మ ఆత్మ వలె ఏం చేశారు? ఆయన తల్లి గర్భములో ఒక పిండంగా రూపింపబడి క్రీస్తుగా జన్మించి మనందరినీ దర్శించి ఇక్కడ ఉన్న వారందరికీ బోధించిన మాట ఏంటో తెలుసా? ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన కుమారుడు, అక్కడున్న అతనైన తండ్రిగా చెప్పి, మీరు ప్రార్థన చేయనప్పుడు ఇలా ప్రార్థన చేయండి, పరలోకమందున్న మా తండ్రి, అలాగే రహస్యమందు చూచు మీ తండ్రి, రహస్యమందు చూచు మీ తండ్రి. అక్కడ ఆత్మ, ఇక్కడ వాక్. అక్కడేమో ఆత్మ అయినటువంటి దేవుడు, ఇక్కడ వాక్ అయినటువంటి దేవుడు. ఆత్మలో నుంచి వచ్చినటువంటి దేవుని వాక్యే మళ్ళీ వాక్య ఎక్కడికి వెళ్ళిపోద్ది? మళ్ళీ ఆత్మలోకి వెళ్ళిపోతుంది. అక్కడ ఒక్కడే అవుతాడు కదా, ఇద్దరు ఎందుకు అవుతారు? ఒక్కడే అవుతాడు. కనుక single God, there is no any other God. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందు కానీ, కింద భూమి అందు కానీ, భూమి కింద నీళ్ళ యందు కానీ మరి దేని రూపంలో మీరు చేసుకోకూడదు. యూదులు అదే అభ్యంతరపడ్డారు. దేవుడు ఇంత ఖండితంగా ఆజ్ఞాపించాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదంటే ఈయనెవరో వచ్చి మధ్యలో నేను దేవుని కుమారుడై ఉన్నానని చెప్పుకుంటున్నాడని. అంటే దేవుడు అనే పదం వేరే వాడు పెట్టుకోకూడదు. ఇంకా అలా పెట్టుకుంటే యూదులు ఏం చేయరు? ఒప్పుకోరు. నన్ను దేవుడు పంపాడు అన్నా కూడా ఏం చేయరు? ఒప్పుకోడు. ఆయన దేవుడిగా అంగీకరించమన్నా, దేవుని కుమారుడిగా అంగీకరించమంటే ఏం చేస్తున్నారు యూదులు? ఆయన మీద విశ్వాసం ఉంచట్లేదు. అందుకని అంటాడు కదా, కనీసం నేను చేయు క్రియలను బట్టి అయినా మీరు నన్ను నమ్ముడి. వాళ్ళు నమ్మలేదు, నమ్మరు, నమ్మలేదు. కానీ నమ్ముతున్నారు. ఎవరిని? అక్కడ ఉన్నోడు నమ్ముతున్నారు, కానీ ఏం చేయలేదు, ఇక్కడికి వచ్చినప్పుడు నమ్మలేదు. అందుకని బైబిల్లో క్లియర్ కట్గా రాసింది, యూదులు అంట ఆయన ఎవరో తెలుసుకుని ఉంటే ఆయనకు సిలువ వేయక పోదు. ఎవరి గురించి తెలియలేదు వాళ్ళకి? సాక్షాత్ దేవుడే లోకానికి వస్తే ఆయన్ని కనుగొనలేని కబోదులు ఈ లోకంలో ఉన్న జనులందరూ కూడా. మనుషుల్ని దేవుళ్ళుగా అనుకుంటున్నారు, కానీ దేవుణ్ణి దేవుడిగా ఏం చేయలేదు, యాక్సెప్ట్ చేయలేనటువంటి దిక్కుమాలిన దౌర్భాగ్య స్థితి భూమి మీద దాపరించింది. వాస్తవానికి చెప్పాలంటే మనం భారతీయులం కాదు, భూనివాసులం. చెప్పండి, భూనివాసులం. భూమి అనే ఒక గ్రహం మీద అందరం కూడా మనము నివసిస్తున్నాం. ఒక్కోడు గీతలు గీసేసుకుని నాది ఈ దేశం, నాది ఈ దేశం, నాది ఈ దేశం, నాది ఈ దేశం అని ఖండ ఖండాలుగా ముక్క ముక్కలుగా చేసేసి భూమికి ఒక పేరిట్టారు, తల్లి అంట. భూ తల్లి కాదు, భారతదేశానికి భారత మాత, అక్కడికి వెళ్తే అమెరికా మాత, అవతల వెళ్తే ఇండోనేషియా మాత, మలేషియా మాత, ఈజిప్ట్ మాత, ఇజ్రాయెల్ మాత, అందరూ మాతలే. దేశం మాత కాదండి, ధరణి అంతా కూడా ఒక మాత అనుకోండి, భూమి అంతా కూడా ఒక తల్లిగా అనుకోండి. ఎందుకంటే దేవుని ఒడిలోనే ఉన్నాం మనం అందరం కూడా. ఈ భూమి దేవునిలోనే ఉంది, దేవునితోనే ఉంది, దేవుని యొక్క ఆ కక్షలోనే అవన్నీ కూడా భ్రమిస్తున్నాయి. ఆయన అన్నిటిలో ఆవరించి ఉన్నాడు, అంతటా ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు, ముందును వెనకను ఆయన ఆవరించి ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, మనలో ఎవరున్నారు? దేవుడే ఉన్నాడు. ఆత్మనేత్రం మూయబడి, విశ్వాస నేత్రం మూయబడి, జ్ఞాననేత్రం మూయబడి, అజ్ఞానము ఉండడం వలన, అంధకారములో ఉండిపోవడం వలన జ్ఞానం అనే వెలుతురుని ఏం చేయలేకపోతున్నారు? చూడలేకపోతున్నారు. అందుకని యేసుప్రభు స్పష్టంగా చెప్పారు, చీకటిలో వెలుతురు ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. గ్రహింపకుండెను అంటే అంధకారములో ఉన్నటువంటి జనులు ఏం చేయట్లేదు? వెలుతురుని గ్రహించలేకపోతున్నారు, సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు, అపహాసం చేస్తున్నారు. సత్యాన్ని ఏమో తోలనాడుతున్నారు, చీకటినేమో అబ్బా హ్యాపీగా ఉంది, హాయిగా ఉందని చీకటిని ప్రేమిస్తున్నారు. కానీ ఏం చేయట్లేదు? వెలుగును ప్రేమించట్లా. చీకటి అంటే ఏంటో తెలుసండి? పాపం అండి.